చక్కగా ఈ ఫర్టిలైజర్ తయారైపోయింది. పైన తెడ్డులాగా కట్టింది కదండి. ఈ ఫర్టిలైజర్ పైన ఇలా తెడ్డులాగా ఏర్పడిందంటే ఇది తయారైందని అర్థము. తర్వాత మనం ఇలా చక్కను కానీ పుల్లను కానీ ఏదైనా కర్ర సహాయంతో మనం ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ లిక్విడ్ను మనం ఇప్పుడు మొక్కలకి ఇచ్చామనుకోండి, మొక్క బాగా హెల్తీగా పెరుగుతుంది, మట్టి కూడా బాగా సారవంతంగా తయారవుతుంది. ఈ ఎర్త్వార్మ్స్ కూడా పైన పైననే ఎన్ని ఉన్నాయి చూడండి. మనం ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కానీ ఇస్తూ ఉంటే మట్టి కూడా చాలా బాగా హెల్తీగా తయారయ్యి ఎర్త్వార్మ్స్ కూడా బాగా డెవలప్ అవుతాయి. మనం ఎక్కువ ఫ్లవరింగు, ఫ్రూటింగు ఎక్కువ తీసుకోవాలి ఈ ఫ్రూట్ ప్లాంట్స్లో అనుకుంటే ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ని తయారు చేసుకోవాలి. నమస్తే, నేను Lakshmi. Welcome to my gardening channel Thotamali. ఈరోజు నేను ఒక మంచి ఫర్టిలైజర్స్తో మీ ముందుకు వచ్చానండి. నిమ్మ చెట్టుకు బాగా ఫ్లవరింగ్ వచ్చి ఫ్రూటింగ్ వచ్చింది. చిన్న మొక్క అండి ఇది, 1 ఇయర్ ప్లాంట్. 1 ఇయర్లోనే ఎంత బాగా డెవలప్ అయ్యి మంచి ఫ్లవర్స్ వచ్చేసాయి. చెట్టు నిండా మొత్తం పూత ఉంది, కాయలు కూడా వచ్చాయి. సో నేను ఈ మొక్కకి ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల ఇంత ఇంత చక్కగా ఈ మొక్క డెవలప్ అయిందో ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను. మనం చిన్న చిన్న మొక్కల్లోనే ఎక్కువ ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ చూడాలంటే మనం మొక్కల్ని తెచ్చుకునేటప్పుడు నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకునేటప్పుడే జాగ్రత్తగా తెచ్చుకోవాలండి. అంటే మనము గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కానీ ఎయిర్ లేయరింగ్ ప్లాంట్స్ కానీ తెచ్చుకోవాలి. అదే సీడ్స్తో డెవలప్ చేసిన మొక్క కానీ లేదా కొమ్మలు పెట్టి దాని ద్వారా డెవలప్ చేసుకున్న మొక్కలు కానీ మనం తెచ్చుకున్నాం అనుకోండి, అది కనీసం 5 years 6 years వరకు మనం అసలు ఎలాంటి రిజల్ట్ ఉండదు. మొక్క పెరుగుతూ ఉంటుంది కానీ దాంట్లో అసలు ఎలాంటి ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ రాదు. సో మనము మొక్కలు తెచ్చుకునేటప్పుడే గ్రాఫ్టెడ్ ప్లాంట్సా లేకపోతే ఎయిర్ లేయరింగ్ ప్లాంట్సా అని అడిగి మరీ తెచ్చుకోవాలి. ఈ జాగ్రత్త మనమైతే మనం కంపల్సరీ తీసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ మనము మొక్కను నాటేటప్పుడు కూడా మంచి న్యూట్రిషన్స్ ఉండే సాయిల్ మిక్స్లో మనం మొక్కల్ని నాటుకోవాలి. మంచి సాయిల్ మిక్స్ని మనం ఫస్ట్లోనే తయారు చేసుకొని మొక్కలు నాటుకున్నప్పుడు మొక్క చాలా హెల్తీగా పెరుగుతుంది. సో 1 ఇయర్ వరకు మనం ఎలాంటి ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వనవసరం లేదండి. మనం మట్టిలో ఉండే ఇచ్చిన న్యూట్రిషన్సే సరిపోతాయి. తరువాత మనము 1 ఇయర్ తర్వాత నుంచి మనం మొక్కకు న్యూట్రిషన్స్ యాడ్ చేస్తూ ఉండాలి. ఫర్టిలైజర్స్ రూపంలో కానీ ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ ఘనజీవామృతము, ద్రవజీవామృతము ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటే మంచి ఫ్లవరింగ్ వచ్చి మన తర్వాత మనము మంచి రిజల్ట్ని అయితే చూడొచ్చు. ఈ ఫర్టిలైజర్స్ని ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఇస్తే సరిపోతుందండి. నెలకి 2 సార్లు, ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్ ఒకసారి ఇచ్చినప్పుడు ఇంకోసారి ఏదైనా ఘనజీవామృతం కానీ ఇలాంటివి అంటే పౌడర్ రూపంలో ఉండే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుంది. ఈరోజు వీడియోలో ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని మీకు పరిచయం చేయబోతున్నానండి. ఇది ఎవ్రీ 15 డేస్కి ఒకసారి తయారు చేసుకొని నేను అన్ని ఫ్రూటింగ్ ప్లాంట్స్కి ఇస్తున్నాను. జామ మొక్కకి, ఇలా నిమ్మ మొక్కకి. నావైతే మీరు ఇవి కూడా చూసి ఉంటారు.
డ్రాగన్ ఫ్రూట్స్ హార్వెస్ట్ కూడా మీరు చూసింటారు కదండి. ఈ ఇయర్లో నేను 5 టైమ్స్ హార్వెస్టింగ్ చేశాను. ఒక్కొక్కసారి 15-20 ఫ్రూట్స్ నేనైతే హార్వెస్టింగ్ చేశానండి. ఇంతగా మనకి విపరీతమైన పూత కాత రావటానికి కారణం కేవలం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అండి. దాంట్లో ఉండే NPK rich fertilizer వలన మొక్కలు కూడా బాగా హెల్తీగా పెరుగుతూ మంచి ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ వస్తుంది. సో నేను ఈరోజు మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని మీకు చూపించబోతున్నాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీనివల్ల మీకు వీడియో ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఎలా తయారు చేసుకోవాలి, తయారు చేసుకున్న తర్వాత ఏ విధంగా మొక్కలకి ఇవ్వాలో అనేది మీకు అర్థమవుతుంది. వీటి కోసం నేను తీసుకున్న వస్తువులు ఏంటంటే, ఒకటేమో నీమ్ కేక్ పౌడర్ అండి, ఇది ఒకటి. నెక్స్ట్ ఒకటి మస్టర్డ్ కేక్ పౌడరు, ఇంకా మూడోదేమో వేరుశనగ చెక్క పౌడరు. ఇవన్నీ కూడా నూనె తీసేసిన పప్పు చెక్కలండి. ఇందులో చాలా న్యూట్రిషన్స్ ఉంటాయండి. NPK కూడా చాలా రిచ్గా ఉంటుంది. పొటాషియము, మెగ్నీషియము ఇవన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. వీటిని ఎంత క్వాంటిటీ మనం తీసుకోవాలంటే ఈ చిన్న కప్పు ఒక్కొక్కటి ఈ కప్పు అంతా తీసుకుంటున్నానండి. ఇది నీమ్ కేక్ పౌడరు ఒక కప్పు తీసుకున్నాను. నెక్స్ట్ ఇది మస్టర్డ్ కేక్ పౌడర్ అండి. ఇది పౌడర్ రూపంలోనూ పైగా చెక్క రూపంలో కూడా దొరుకుతుంది. మనం కొనడానికి వెళ్ళినప్పుడు ఇలా చెక్క రూపంలో ఉంటాయండి. వాళ్ళు పౌడర్ చేసి ఇమ్మమంటే కూడా పౌడర్ రూపంలో కూడా ఇస్తారు, గ్రైండ్ చేసి పౌడర్ రూపంలో కూడా ఇస్తారు. ఏదైనా పర్వాలేదండి, మనం ఎలాగో కలుపుకునేదే కదా. సో నెక్స్ట్ ఇదేంటంటే వేరుశనగ చెక్క పౌడరు. ఇది కూడా 3 ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నానండి. ఒక కప్పు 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 అంతగా తీసుకున్నాను. ఈ మూడింటిని కలిపి ఒక మంచి ఫర్టిలైజర్ని ఈరోజు తయారు చేస్తున్నానండి. వీటిని నేను ఎందులో కలుపుతున్నానో చూడండి. ఇది నేను తయారు చేసుకున్న వేస్ట్ డీకంపోస్ట్ వాటర్ అండి. ఇది నేను ఎప్పుడూ నా దగ్గర రెడీగా ఉంటుంది. దీన్ని తయారు చేసుకున్న తర్వాత నేను ఈ లిక్విడ్లో నేను ఈ మూడు అంటే ఈ కేక్ పౌడర్స్ అన్నీ కూడా, అంటే neem cake powder, mustard cake powder, వేరుశనగ చెక్క పౌడరు, ఈ మూడింటిని కూడా ఈ వాటర్లో కలిపి నేను ఒక మంచి ఫర్టిలైజర్ తయారు చేసుకుంటున్నాను. ఒకవేళ మన దగ్గర వేస్ట్ డీకంపోస్ట్ వాటర్ లేకపోతే బియ్యం కడిగిన నీళ్లు తీసుకోండి. ఈ బియ్యం కడిగిన నీళ్లు కూడా బాగా పనిచేస్తాయి. దాంట్లో కూడా మంచి న్యూట్రిషన్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేది అయితే బియ్యం కడిగిన నీళ్లు ఉంటాయి. ఇప్పుడు ఈ మూడింటిని కేక్ పౌడర్స్ని ఈ వేస్ట్ డీకంపోస్ట్ వాటర్లో వేసి కలిపేస్తున్నాను. మనకి ఈ నూనె తీసిన చెక్కలు ఏవున్నా అవి వాడుకోవచ్చండి. కొంతమంది దగ్గర సన్ఫ్లవర్స్ చెక్క ఉంటుంది, అదున్నా కూడా వాడుకోవచ్చు. ఏది ఉంటే అది, మన ఇంట్లో ఏది వీలైతే అది వాడుకోవచ్చు. నెక్స్ట్ నేను ఈ లిక్విడ్లో 3 అరటిపండ్ల ముక్కలు, కొద్దిగా బెల్లం అండి. ఈ రెండింటిని కలిపి నేను ఇంకా ఈ లిక్విడ్లో యాడ్ చేస్తున్నానండి. ఒక మంచి ఫర్టిలైజర్ తయారు చేసుకోవాలంటే ఇవన్నీ కూడా అవసరం పడతాయండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. పొటాషియం, మెగ్నీషియము, నైట్రోజను, కాల్షియము ఇలా అన్నీ మనకి మొక్కలకు అందించాల్సి వస్తుంది. సో ఇలాంటి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని, ఒక magic fertilizer, Miracle ఫర్టిలైజర్ని మనం తయారు చేసుకోవాలంటే ఇవన్నీ కూడా కలపాల్సి ఉంటాయి.
మొక్కకి అన్ని స్టేజ్లో కూడా మనం ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చండి. పూత దశలో కొంతమంది మొక్కలు పూత రావడం లేదు, ఎలాంటి యూజ్ లేదు, మొక్క అయితే పెరుగుతూ ఉంది కానీ ఎలాంటి ఫ్లవరింగ్ లేదు, ఫ్రూటింగ్ లేదు అనుకునే వాళ్ళు ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కానీ నెలకు 2-3 సార్లు కానీ ఇలాంటి ఫర్టిలైజర్ని తయారు చేసుకొని ఇచ్చి చూడండి. చూసిన తర్వాత మీకు రిజల్ట్ చాలా బాగా కనిపిస్తుంది. మంచి న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్ ఇదండి ఇది. నెక్స్ట్ ఇందులో టీ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వర్మీ కంపోస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఎంత రేషియోలో యాడ్ చేస్తున్నాను అనేది ఒక లెక్కగా మీకు చెప్తానండి. నేను ఒక 10 లీటర్స్ ఇది వేస్ట్ డికంపోస్ట్ తీసుకున్నాను కదా, అందులో నేను 100 grams mustard cake powder, neem cake powder 100 grams, vermi compost 100 grams, tea powder వచ్చి 25 గ్రామ్స్, ఒక మూడు చిన్న బనానాస్ తీసుకున్నాను. ఇదన్నీ కూడా 10 లీటర్స్ వాటర్లో, 10 లీటర్స్ వేస్ట్ డీకంపోస్ట్ వాటర్లో కలిపాను. ఇది లెక్క అండి. ఈ లెక్క ప్రకారం మనము ఈ వేస్ట్ డీకంపోస్ట్ వాటర్లో కలిపిన లిక్విడ్ని తయారు చేసుకోవచ్చు. దీనికి ఒక కాటన్ క్లాత్ చుట్టేసానండి. చుట్టేసి కట్టేశాను. కాటన్ క్లాత్ వాడటం వల్ల ఏమిటి లాభం అంటే మనకి గాలి బాగా లోపలికి బయటికి ఆడి అది బాగా పర్మెంటెడ్ అవడానికి ఉపయోగపడుతుంది. మార్నింగ్ ఈవినింగ్ ఒకసారి మనము ఇది తీసేసి బాగా కలిపేసి మళ్ళీ మూత కట్టేసేయాలండి. ఒక చెక్క తీసుకొని చెక్కతో కలపండి. కర్ర చెక్కలు ఉంటాయి కదండి, వాటిలతో వాడేయండి. లేదా వెదురు చెక్కలు, వెదురు పుల్లలు ఏమున్నా పర్వాలేదు, వాటిల్ని యూజ్ చేసుకొని మనం ఇలా కలిపేసామనుకోండి. కలిపేసి మళ్ళీ మూతగా ఇదే ఈ క్లాత్తో చుట్టేసి మనం ఒక 2-3 రోజుల్లో మంచి ఫర్టిలైజర్ తయారవుతుంది. అంతకన్నా ఎక్కువ రోజులు ఉంచకండి, ఈ న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ తగ్గిపోతాయి. పైగా దీన్ని వేస్ట్ డీకంపోస్ట్ వాటర్లో కలిపాం కదా, సో ఎక్కువ రోజులు అవసరం లేదు, మంచిగా తొందరగా ఫర్మెంటెడ్ అవుతుందండి. ఇలా తయారైన ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మనం ఇప్పుడు మొక్కలకి ఏ విధంగా ఇవ్వాలో చూద్దాము. 3 డేస్ తర్వాత దీని మీద ఒక తెడ్డులాగా తయారైంది. కొద్దిగా వైట్గా చూడండి, చుట్టూ ఫంగస్ తయారైంది కదా. ఇది మంచి ఫంగస్ అండి, అంటే మొక్కకు హాని చేసేది కాదండి, మొక్కకు మంచి చేసే ఫంగస్. సో దీన్ని మనము మొక్కలకు ఏ విధంగా ఇవ్వాలంటే దీన్ని ఇలానే కాన్సన్ట్రేటెడ్ అండి ఇవ్వకూడదు. దీన్ని బాగా అంటే 1:10 రేషియోలో మనం దీన్ని కలిపేసుకొని, అంటే 10 పార్ట్స్ మనం వాటర్ తీసుకుంటే 1 పార్ట్ ఈ లిక్విడ్ని కలిపి ఆ రేషియోలో మనం మొక్కలకి ఇవ్వాలండి. ఎక్కువ కాన్సన్ట్రేటెడ్ వేస్ట్ డీకంపోస్ట్లో కలిపి ఉన్నాం కదా, అందువల్ల కాన్సన్ట్రేటెడ్ అవుతుంది. ఆ ప్రకారంగా మనం లిక్విడ్ ఫర్టిలైజర్ని కలుపుకొని దాన్ని కాన్సన్ట్రేషన్ తగ్గించేసేయాలి. తగ్గించేసుకున్న తర్వాత మొక్కలకి ఇవ్వాలి. ఇలాంటి ఫర్టిలైజర్ని మనము మట్టిలో కలుపుతూ ఉంటే మట్టిలో ఫర్టిలిటీ కూడా బాగా పెరుగుతుంది. మనము ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసుకుంటున్నాం కదండి, కెమికల్ ఫర్టిలైజర్స్ ఏమి ఇవ్వము. సో మట్టిలో కూడా మనకి ఎర్త్వార్మ్స్ కానీ ఆ న్యూట్రిషన్స్ కానీ బాగా ఉండాలంటే ఇలాంటి ఫర్టిలైజర్ మనం ఇస్తూ ఉండాలండి. అన్ని ఫ్రూట్ ప్లాంట్స్కి ఇవ్వచ్చండి, ఇది అది అని కాదు, అన్నిటికీ ఇవ్వచ్చు.
సో ఈ వీడియోలో మీకు ఒక మంచి fertilizer, ఒక Miracle Fertilizer, NPK fertilizer ఎలా తయారు చేసుకోవాలనేది మీకు చూపించాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని నేను ఆశిస్తున్నానండి. కామెంట్ మాత్రం చేయండి ఎలా ఉంది ఈ వీడియో అనేది. తప్పకుండా లైక్ చేయటం, కామెంట్ చేయటం మర్చిపోవద్దండి. మళ్ళీ ఒక మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు హ్యాపీ gardening, బాయ్ బాయ్.